నమస్కారాలు. డిసెంబర్ 26 అంటే రాష్ట్ర ప్రజానీకం అందరూ గుర్తుపెట్టుకునేటువంటి రోజు. స్వర్గీయ వంగవీటి మోహన రంగారావు గారు ఆయన అభిమానులు కావచ్చు, రాష్ట్ర ప్రజానీకానికి కావచ్చు, తీరని ద్రోహం చేసి ఈ లోకాన్ని విడిచిపెట్టినటువంటి రోజు. ఆయన పేరు విన్నా, ఆయన ఫోటో చూసినా కానీ పిరికి వాడికి కూడా ధైర్యం కలిగేటువంటి ముఖ చిత్రం ఆయన. ఆయన్ని స్మరించుకోవటం కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చాలా గొప్ప విషయం. అదొక బాధ్యత కూడా. రంగా గారు చనిపోయినప్పుడు మేము పాలు తాగే పిల్లలం. మాకు వయసు వచ్చిన తర్వాత రంగా గారు అంటే తెలిసిన తర్వాత మాకు ఒక ఇన్స్పిరేషన్. మేము పెద్ద అయ్యి మేము పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు కలిగిన తర్వాత కూడా రంగా గారిని గౌరవించుకుంటున్నామంటే రాష్ట్రానికి రంగా గారు ఎంతో సేవ చేశారు. ఎటువంటి సేవ అంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారంటే వారి పక్షాన ప్రాణాన్ని పణంగా పెట్టి నిలబడేటువంటి నైజం వంగవీటి మోహన్ రంగా గారు. రాజకీయం కోసమో, ఆయన స్వార్థ ఎదుగుదల కోసమో, ఇతరితర స్వార్థపూరిత లక్ష్యాల కోసం ఆయన ముందుకు వెళ్ళలేదు. తనని నమ్ముకున్నటువంటి ప్రజల కోసం, నాయకుల కోసం, వర్గం కోసం ఆయన నిలబడటమే కాకుండా వారి సమస్య పరిష్కరించే వరకు కూడా పోరాడేటువంటి నైజం వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆయన చనిపోయి నేటికి 36 సంవత్సరాలు పూర్తవుతున్నా కానీ ఆయన్ని మర్చిపోవటం అనేది అసాధ్యం. రాజకీయంగా కావచ్చు, ఏ రంగమైనా కావచ్చు, ఏ వర్గంలో ఉన్నటువంటి ప్రజలైనా కావచ్చు, వంగవీటి మోహన రంగారావు గారు అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తిత్వం ఆయనది. కొంతమంది అయితే వంగవీటి మోహన్ రంగారావు గారిని ఒక కులానికి ఆపాదిస్తారు. మేము చెప్తున్నాం, వంగవీటి మోహన రంగారావు గారి భార్య కమ్మ సామాజిక వర్గం. వంగవీటి మోహన రంగారావు గారు పుట్టింది కాపు కులం. వంగవీటి మోహన రంగారావు గారు ప్రాణాలు విడిచింది దళితుల పట్టాల భూముల కోసం. ఎక్కడ కులం ఉంది? ఆయన నిజంగా కులం కోసమే ఉన్న మనిషి అయితే కనుక ఇతర కులానికి సంబంధించిన వారిని వివాహం ఎలా చేసుకుంటారు? ఇతర కులానికి సంబంధించిన వారి సమస్యల కోసం ఎలా ప్రాణాన్ని విడిచిపెట్టారు? ఇది గమనించాలి. వంగవీటి రంగారావు గారు అంటే ఖచ్చితంగా అందరి మనిషి, అన్ని కులాల కోసం పోరాడినటువంటి వ్యక్తిత్వం వంగవీటి మోహన్ రంగారావు గారు. ఇదే రోజున వంగవీటి మోహన్ రంగారావు గారు మన మధ్య లేకపోయినా కానీ ఆయన ఇచ్చినటువంటి పోరాట స్ఫూర్తి, ధైర్యం, దమ్ము ఇవన్నీ మాలో ఉన్నాయి కాబట్టి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా, ఏ వర్గమైనా, ఏ రంగమైనా కానీ వంగవీటి మోహన రంగారావు గారిని చూసి వారు ఇన్స్పైర్ అయ్యి ముందు పోరాటాల్లోకి వెళ్తూ ఉంటారు. అటువంటి వంగవీటి మోహన రంగారావు గారు కక్షలకు గురై, దుర్మార్గాలకు, అన్యాయాలకు లోనై కక్షపూరితంగా హత్య గావించబడ్డారు కాబట్టి ఈరోజు ఆయనకి జనసేనపార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మున్ముందు కూడా వంగవీటి మోహన్ రంగారావు గారి పేరు రేపల్లె నియోజకవర్గం నుండి ఎప్పుడు వినపడేలా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మహానటి సావిత్రి గారి వర్ధంతి. ఈరోజు మహానటి సావిత్రి గారికి కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఏ రంగమైనా సరే జనసేనపార్టీ తరఫున శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి ప్రోత్సాహం అందించేటువంటి నాయకుడు కాబట్టి కులాలు ఏదైనా, మతాలు ఏదైనా, వర్గాలు ఏదైనా, విభిన్న భాషల సంస్కృతుల వ్యక్తులు ఎవరైనా సరే వారందరినీ ప్రోత్సహించేటువంటి నైజం జనసేనపార్టీలో ఉంది. ఇప్పుడు కూటమిలో ఉన్నాం కాబట్టి, కూటమి నాయకులు కూడా ఆ దిశలోనే ఉన్నాం కాబట్టి ఈరోజు వంగవీటి మోహన రంగా గారికి, మహానటి సావిత్రి గారికి ఘనంగా నివాళులు అర్పించాం. జనసేనపార్టీ కార్యాలయంలో రేపల్లె నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కరించి చెప్తున్నాం, వంగవీటి మోహన రంగా గారికి ఘనంగా నివాళులు అర్పించాలని తెలియజేసుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగారావు గారు.